జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. నన్ను ఈరోజు ఒక భక్తుడు అడిగినటువంటి ధర్మ సందేహం ఏమనగా అంటే, అయ్యా స్వామి, నేను నలుగురిలో తిరుగుతూ ఉంటాను బిజినెస్ పరంగా, నాపై నరఘోష చాలా ఉంది, జనం దృష్టితో నేనేం పనులు చేయలేకపోతున్నాను, ఏదైనా మార్గం ఉంటే తెలపగలరు అని చెప్పేసి తను అడిగాడు. దానికి గాను ఈ యొక్క వీడియో చేస్తున్నానండి. అయితే నరఘోష ఉండినట్లయితే ఏం చేయాలి అంటే, ప్రతి మంగళవారం రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం గనక ఉండినట్లయితే అక్కడ స్వామివారికి సింధూర అభిషేకం చేస్తారు. ఆ సమయానికి మనము దేవాలయంలో ఉండినట్లయితే అక్కడ స్వామివారికి మనము సింధూరాన్ని అప్పజెప్పాలండి. మన గోత్రనామాలతో అర్చన చేయించుకోవాలి. ఆ తర్వాత స్వామివారికి పెట్టినటువంటి ఆ యొక్క సింధూరాన్ని తీసి తమలపాకులో మనం ఇంటికి తీసుకొచ్చుకొని నిత్యము దాన్ని ధరించుకోవాలి. ఆ విధంగా చేసినట్లయితే మీకు జనం యొక్క దృష్టి అనేది తగ్గిపోతుంది. ఆ తర్వాత మీరు ఏదైతే పని కోసం బయటికి వెళ్తారో సింధూర తిలకాన్ని ధరించి వెళ్ళినట్లయితే అట్టి కార్యక్రమం ఏదైనా సరే దిగ్విజయంగా జరుగుతుంది. అంతేగాక మీపై నరఘోష అనేది నివారణ జరుగుతుంది. కావున ఎవరైనా కూడా సింధూరాన్ని ధరించుకోవచ్చు. అట్టి సింధూరం గనక మీ నుదుట ఉండినట్లయితే ఆకర్షణ శక్తి కూడా విపరీతంగా పెరుగుతుంది. ఆ నుంచి జనం దృష్టి అనేది దూరం అవుతుంది. మీకు చెడు చేయాలని ఎవరైతే వస్తారో అలాంటి వ్యక్తులకు మీపై మంచి అభిప్రాయం కలుగుతుంది. కావున ఎవరే కానీ సింధూరాన్ని నుదుట ధరించండి, మీకు నరఘోష నుంచి బయటపడతారు. ఆంజనేయ స్వామి రక్ష మీపై ఎల్లవేళలా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. నా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్న అందరూ కూడా నా యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి.